ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
kanya rasi. కృష్ణం వందే జగద్గురుం. మనకి ఈ kanya rasi వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను ఈ మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ముందుగా ఈ kanya rasi వారి అందరూ కూడా మీ జాతకాలు బాగుపడ్డాయి, బాగుపడతాయిన్నాయి, బాగుపడుతున్నాయని చెప్పుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మీరు ఉదాహరణకు మీరు చూసుకోండి, పవన్ కళ్యాణ్ గారిని బ్రహ్మాండంగా వచ్చేసారు, అన్ని ఎన్ని సీట్లు అయితే అన్ని సీట్లు అయ్యి పదవిని కైవసం చేసుకున్నారు డిప్యూటీ సీఎంగా. ఆ విధంగా మీ kanya rasi వాళ్ళందరికీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు మీకు ఈ kanya rasi వారి యొక్క గ్రహస్థితిని కనుక మనం గమనించినట్లయితే జన్మంలో ఉన్నటువంటి ఈ యొక్క కేతువు, సప్తమంలో రాహువు, షష్ఠ స్థితిగతుడైనటువంటి శని, కుజ గురులు వృషభ రాశిలో, ఆ తర్వాత రవి శుక్రులు మనకి కర్కాటక రాశిలో, మరి వ్యయస్థితిగతులైనటువంటి బుధుడు. దీనివల్ల వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో బ్రహ్మాండంగా ఎదుగుదల అనేటటువంటి ఉంటుంది. ప్రమోషన్స్ ఉంటాయి చక్కగా. నరాల వీక్నెస్ కూడా అలాగే ఉంటుంది. మన ఆరోగ్యం ప్రతి చిన్న విషయానికి కూడా ఓవర్గా ఎక్సైట్ అయ్యి మరి కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఈ kanya rasi వాళ్ళు కొంచెం ఎదురుచూపులు చూస్తూ ఉంటారన్నమాట. అంటే రాంగ్ స్టెప్స్ వేయడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు ఈ kanya rasi వాళ్ళ దాంపత్య జీవనాన్ని కనుక మనం పరిశీలిస్తే చాలామంది kanya rasi వాళ్ళు భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నటువంటి వాళ్ళు అనేకమైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళు వేరే వేరే చోట ఒక ట్రాన్స్ఫర్ల రూపంలో వేరుగా ఉండడం కానీ, లేదా గొడవల రీత్యా పుట్టింట్లో ఈ అమ్మాయి అబ్బాయి ఎక్కడో ఫారిన్ కంట్రీలో ఉండడము, లేకపోతే ఒకే ఇంట్లో ఈ యొక్క భార్యాభర్తలు ఉంటూ కూడా వేరే వేరే వంటలు చేసుకోవడము, ఒకే ఊర్లో ఉన్నప్పటికీ కూడా వేరే వేరే ఇళ్లల్లో ఈ భార్యాభర్తలు ఉండడము, ఇవన్నీ కూడా చాలా విచిత్రాతి చిత్రంగా మనకి కనిపిస్తాయి. ఈ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు చిలికి చిలికి గాలివానయ్యే కోర్టులకు కూడా వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఇంకా కూడా తీర్పులు రాలేదు. ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ పోలీస్ ఆఫీసర్లు, తర్వాత ఈ హై ఆనరబుల్ జడ్జెస్, ఈ పెద్ద మనుషులు చెప్పేటటువంటి విషయాలు విని వీళ్ళ కాపరాల్ని మనం సరిచేసుకోవాల్సినటువంటి అవసరం వీళ్ళకు ఉంది. అదేవిధంగా ఈ యొక్క కుటుంబంలో అనేకమైనటువంటి కలతలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్యాభర్తలు తర్వాత జీవిత భాగస్వాముల మధ్య ఏముంటుందండి, వీళ్ళిద్దరికీ కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు కన్యా రాశిలో ఎలా ఉంటుందండి అంటే, అల్లుడే కదా మనం ఇచ్చినటువంటి ఇల్లు కట్నం కూతురికి ఇచ్చాము, పోన్లే అల్లుడి చేతికి అడుగుతున్నాడు కదా అని జీపీఏ కనుక చేసినట్లయితే, మనం ఇచ్చినట్లయితే ఇతను దాన్ని ఆ ఇంటిని మీకు చెప్పకుండా అత్తగారికి మామగారికి భార్యకి చెప్పకుండా పెద్ద అమౌంట్లో ఆ ఇల్లును అమ్ముకొని ఆ తర్వాత ఆ డబ్బులో పెళ్ళం పిల్లలకి ఇవ్వకుండా కొంత వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళకి ఇచ్చుకొని కొంత జలసాలకి ఇచ్చుకొని ఆ తర్వాత ఎప్పుడో కేర్లెస్గా ఈ భార్యకి అత్తగారులకి వీళ్ళకి చెప్పడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ కారణంగా కొన్ని గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ అంతకు ముందే గొడవలతో ఉన్నారు కాబట్టి రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ఇది చిన్న గొడవ కింద ఉండి వీళ్ళు కాంప్రమైజ్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కన్యారాశి వాళ్ళ పిల్లలు వాళ్ళ స్కూల్ విషయంలో, కాలేజీ జాయినింగ్ విషయాల్లో వీళ్ళకి వాళ్ళ ఇంటి పక్కనే సీటు కావాలి అనుకునేటటువంటి మనస్తత్వంతో అప్లై చేసుకుంటారు. ఆ విధంగా ఆ సీటుకి రమ్మన్నప్పుడు భార్యాభర్తల మధ్య ఒక ఎంత తీవ్రతమైనటువంటి గొడవ ఉందంటే, పేరెంట్ ఏం స్కూల్ వాళ్ళేమో తల్లిదండ్రులను ఇద్దరిని రమ్మంటారు, తండ్రి ఏమో రాడు, ఇప్పుడు నా అవసరం వచ్చిందా అని తల్లి ఒక్కతే వెళ్ళాలా, సీటు పోతుంది. సీటు పోతే వీళ్ళు ఇతరుల మీద ఏడుస్తారనమాట, మీరు ఇప్పించలేదు మీరు చేయలేదు అని చెప్పేసి వీళ్ళని కరెక్ట్ చేసుకోవడం కాకుండా. అందువలన ఈ విధంగా గ్రహస్థితి అనేటటువంటిది ఉంటుందన్నమాట ఈ కన్యారాశి వాళ్ళకి. అయితే అన్ని విషయాలలో కూడా బహుముఖ ప్రజ్ఞాస్థ ఇది శాలి వస్తుంది. అలాగే స్థిరత్వం కొంచెం తక్కువ, బుద్ధిబలం ఎక్కువ. ఈ కన్యారాశి వాళ్ళకి ఎవరైతే ఇల్లు మరి లేవో సొంత ఇల్లు, అటువంటి వాళ్ళు ఇల్లు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. చక్కగా కొత్త కొత్త స్నేహాలు ఈ కన్యారాశి వాళ్ళకి అవుతాయి. ఆ కన్యా ఆ స్నేహాలు కనుక కరెక్ట్గా కనుక వీళ్ళు కనుక సరి చేసుకున్నప్పుడు నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి. నష్టపోయేదాకా ఎంతమంది చెప్పినా సరే వీళ్ళు వినరన్నమాట. ఈ విధంగా ఈ కన్యారాశి మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొంత ఊరట అనేటటువంటిది ఈ కన్యారాశి వాళ్ళకి నెమ్మదంగా వస్తుందన్నమాట. దీనికి ఇంకా మెరుగైనటువంటి ఫలితాల కోసం ఈ కన్యారాశి వాళ్ళు ఆచరించాల్సినటువంటి రెమెడీస్ ఏంటంటే, రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం కరెక్ట్గా ఎనిమిది గంటలకి ఇంట్లో కానీ లేకపోతే దేవాలయాల్లో కానీ ఇవ్వాలి. అలాగే మినప సున్నుండలు మంచిగా తయారు చేసి పేదవాళ్ళందరికీ కూడా పంచాలి.
అలాగే ఈ యొక్క ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కూడా పేదవాళ్ళకి కనుక పంచినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. చంద్ర సమిధలతో నరసింహస్వామి నరసింహస్వామి వారి యొక్క హోమాన్ని కనుక మీరు చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు. ధనుస్సు రాశి. కృష్ణం వందే జగద్గురుం. ఈ ధనుస్సు రాశి వారికి జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు మాస రాశి ఫలితాలు చెప్తున్నాను. ధనుస్సు రాశి వారికి ఎంత బాగుందంటే ఆ రాశిలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిపోయారు. అంటే ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా ఇది మీ జాతకం కూడా ఇంచుమించు అలాగే ఉంటుందన్నమాట ఈ నెలలో. కారణం ఇప్పుడు మనకి ఏమండి, మేము ఇంతకాలం కూడా మీరు చక్కగా అనుభవిస్తూ వచ్చారు ధనుసు రాశి వాళ్ళు. ఇకపై కూడా ఉంది, కాకపోతే కొంచెం గురుబలం తగ్గిందనమాట. అందువలన ఆయన కూటమితో సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మనం ఈ ధనుసు రాశి వారి యొక్క గ్రహస్థితుల్ని మనకి ఈ జూలై నెలలో ఏ విధంగా ఉందో చూసుకుంటే శని కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కుజగురులు వృషభ రాశిలో జూన్ మధ్య నుంచి, ఆ తర్వాత జూన్ రెండో భాగంలో చక్కగా మనకి ఈ యొక్క రవి శుక్రులు మకర రాశిలో ఉండడం, సింహరాశిలో బుధుడు ఉండడం, ఇది ఈ కేతువేమో కన్యా రాశిలో ఉండడం. దీని కారణంగా మనకి ధనుసు రాశిలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ఉద్యోగాలు చెక్కు చెదరదు, ఉద్యోగాలు పోతాయి అనేటటువంటి భయం అవసరం లేదు, ఇన్సెక్యూర్ ఫీలింగ్ అవసరం లేదు. కాబట్టి సాఫ్ట్వేర్లో రిసెషన్ టైంలో కూడా మనకి ఈ ధనుసు రాశి వారి ఉద్యోగాలు పెద్ద పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాళ్ళు ఏ విధంగా కూడా వాళ్ళకి నష్టం కలగలేదు. ఇకపై ఈ నెలలో కూడా కలగదనమాట. ఇక ఈ ధనుస్సు రాశిలో మరి బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటంటే మనకి ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమ రాహు నడుస్తున్నాడు. కాబట్టి అనవసరమైనటువంటి టెన్షన్స్, అంటే అనవసరమైనటువంటి విషయాల్లోకి వీళ్ళు వెళతారు. బంధువులందరికీ కూడా ఫాల్స్ ప్రామిసెస్ చేస్తారు. ఓకే, మేము ఈ పెళ్ళిళ్ళు మేము చేస్తాం, మా చెల్లెల కొడుకులకి మా చెల్లెల కూతుర్లకి మేము కట్నం ఇస్తాం, బంగారం ఇస్తామని ఇలాగా అనుకున్న తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, అంత డబ్బు ఇద్దాం అనుకుంటే వీళ్ళ భార్యలు వాళ్ళు ఒప్పుకోవాలి కదా, ఏదో కొంత ఇస్తారు, ఇవ్వకుండా ఉండరు. వాళ్ళ తల్లులు కూడా ఇవ్వద్దని అంటారు. ఎంతో కొంత ఇచ్చినప్పుడు వాళ్ళ పిన్నులు వాళ్ళ అత్తలు ఎవరైతే ఆశిస్తారో పాపం అటువంటి వాళ్ళు కొంత నిరాశ పడేటటువంటి అవసరం ఇది ఏర్పడుతుంది. దాంతో కొంచెం కంగు తింటారనమాట. ఆ తర్వాత శని బ్రహ్మాండంగా ఉన్నాడు కాబట్టి కష్టపడతారు, శ్రమిస్తారు. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. చిన్న స్క్రాప్ ఐరన్ బిజినెస్ నుంచి మనం టాటా స్టీల్స్ లాంటి గొప్ప పెద్ద పెద్ద సంస్థల ఓనర్లే కాకుండా అందులో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా లాభాలు జరుగుతాయి.
ఉద్యోగ విషయంలో మీకు సెక్యూరిటీతో పాటు మీకు రావాల్సినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, లేకపోతే ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు అవనివ్వండి, ఆ డబ్బులన్నీ కూడా వచ్చేస్తాయి. మీ టీఏలు, డిఏలు, అరియర్స్ ఎంతో కాలంగా వెయిట్ చేస్తూ ఉంటారు, అవన్నీ కూడా వచ్చేస్తాయి. ఆ తర్వాత ఈ యొక్క ప్రైవేటు ఉద్యోగస్తులకి యాజమాన్యాలు గుర్తించి వీళ్ళు కష్టపడుతున్నారు, మనం ఇవ్వాలి అని చెప్పి మనం అడగకుండానే వాళ్ళ సహాయాలు అనేటటువంటిది ప్రైవేట్ ఉద్యోగస్తులకి చేస్తారనమాట. కాబట్టి ఈ విధంగా మనకి ధనుస్సు రాశి వాళ్ళకి అఖండమైనటువంటి వైభవం అనేటటువంటిది కలుగుతుంది. ఇక తోటి ఉద్యోగస్తుల్లో గౌరవము, సబార్డినేట్స్ వల్ల రెస్పెక్టు, తోటి ఉద్యోగస్తులు కోఆపరేషన్ చేసుకోవడము, అధికారుల యొక్క ఈ యొక్క హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండదన్నమాట. కాబట్టి దైవభక్తి బాగా పెరుగుతుంది. తీర్థక్షేత్రాలకి ఇవన్నీ కూడా తిరుగుతారు, దాన ధర్మ కార్యక్రమాలన్నీ కూడా బాగానే చేస్తారు. అయితే పేద వాళ్ళకి మీరు చేసేటటువంటి సహాయాలు వెళ్ళాలి, అప్పుడు మాత్రమే మా మీ యొక్క జాతకం రెట్టింపు అవుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈ ఈ ఇళ్ల బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు ఉంటారు, స్థలాలు అమ్మేటటువంటి వాళ్ళు, బిల్డింగ్లు కట్టేటటువంటి వాళ్ళు, బిల్డర్లు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా అధికమైనటువంటి ఆదాయం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక మనకి అష్టమంలో పడిపోయినటువంటి రవిశుక్ర ప్రభావం వలన ఆడవాళ్లతో గొడవలు, చికాకులు, అనవసరమైనటువంటి అపనిందలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కాస్త జాగ్రత్తగా కనుక ఉన్నట్లయితే తప్పకుండా మనకి ఈ లేడీస్తో డీల్ చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అటువంటి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉంటే ఇంకా మంచిదనమాట. ఇక చేపల రొయ్యల చెరువులు, మట మాంసం షాపులు, మటన్ షాపులు, చేపలు అమ్మేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మంచి బ్రహ్మాండంగా సంపాదిస్తారు. తాపీ మేస్త్రులు, కార్పెంటర్ మేస్త్రులు, లేబర్ ఎవరైతే ఉన్నారో అటువంటి కష్ట జీవులు వీళ్ళకి చక్కటి ఆదాయం అనేటటువంటిది, పనులు అనేటటువంటివి దొరుకుతాయి అన్నమాట. అలాగే ఈ మానసికమైనటువంటి ఆందోళనకు ఎక్కువ గురవుతారు, ఇది లేకుండా చూసుకోండి. ముఖ్యంగా రెమెడీస్ ఏంటంటే పరిహారాలు మనకి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహువుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి ఆ మనకి పేద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మనకు వస్తాయి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పటం పెట్టుకోండి, ఆ అమ్మవారి పాదపద్మాలకు మీరు చక్కగా కుంకుమార్చన చేసుకోండి, లేదా ఏ శ్రీచక్రాన్నో ఏదో ఒక యంత్రాన్ని పెట్టుకుని బెజవాడ కనకదుర్గమ్మ తల్లిని దుర్గతి నాశిని దుర్గే జయ జయ సద్గతి దాయిని సదయే జయ జయ అనే మహామంత్రంతో మీరు కనుక పూజ చేసుకున్నట్లయితే మీ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.